Hi everyone, welcome back to our channel Mallesh Deshi. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఎవరికైనా జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలనిపించే స్థలం తిరుమల తిరుపతి దేవస్థానం. అయితే ఈసారి అయితే కొంచెం స్పెషల్గా అయితే నేను వెళ్తున్నాను టెంపుల్కి అయితే. జస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే మేలా మే థర్టీన్కి అయితే మా చిన్నోని బర్త్డే ఉండే కదా, అప్పుడైతే మేము వెళ్ళొచ్చాము. అప్పుడు మొత్తం ఫ్యా ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చాను. ఎప్పటి నుంచో స్వామివారిని అయితే సోలోగా వెళ్ళి కింద అలిపిరి నుంచి మెట్ల మార్గం ద్వారా దర్శించుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఆ కోరిక అయితే రేపు నెరవేరబోతుంది. ఇప్పుడు జస్ట్ నేను ఒక ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మా ఇంటి నుంచి దగ్గరలో ఉన్న శ్రీరామ్ నగర్ రైల్వే స్టేషన్లో అయితే సెవెన్ హిల్స్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. అందులో నేను ఈరోజు అయితే తిరుపతికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఎయిట్ థర్టీకి ట్రైన్ ఎక్కుతానంటే రేపు ఎర్లీ మార్నింగ్ అయితే సెవెన్ సెవెన్ థర్టీకి అయితే తిరుపతికి అయితే రీచ్ అవుతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ వీడియోలో మీకు అలిపిరి నుంచి ఏ విధంగా చేరుకోవాలి, ఏ విధంగా ఉంటుంది టెంపుల్ అయితే మీకు కంప్లీట్గా చూపిస్తాను. ఇంతవరకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో చాలా ట్రిప్పులు వేసాం, కానీ ఒంటరిగా ట్రావెల్ చేయాలంటే కొంచెం భయం ఉంటుంది. మీరు కూడా నాతో పాటు ఈ బ్లాగ్ రూపంలో అయితే ప్రతి క్షణం అయితే మీకు చూపిస్తుంటూ ఉంటాను, మీతో మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి నాకే నాకైతే ఎలాంటి భయం లేదు. ఫ్రెండ్స్, వెళ్దామా ఇంకా? ఫ్రెండ్స్, ప్రజెంట్ టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అయితే అవుతుంది. మా ట్రైన్ టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ పావు తక్కువ తొమ్మిది గంటలకైతే ట్రైన్ అయితే వస్తుంది శ్రీరామ్ నగర్ రైల్వే స్టేషన్కి అయితే. ఇప్పుడైతే నేను లగేజ్ అయితే చదువుకుంటున్నాను. తిరుపతికి అయితే సోలోగా అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా, ఏవేవి అయితే తీసుకెళ్తున్నానో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే ఒక బెడ్షీట్ అయితే తీసుకుంటున్నాను. బెడ్షీట్ ఎందుకోసం అంటే మనం పైన కింద నుంచి అలిపిరి నుంచి నడుచుకుంటూ పైన పోయిన తర్వాత అక్కడ మనకు సింగిల్గా అవుతున్నాం కాబట్టి రూమ్స్ అయితే ఇయ్యరు. రూమ్స్ ఇయ్యరు కాబట్టి మనం లాకర్లా బ్యాగులు పెట్టేసేసి మనం అయితే దర్శనానికి వెళ్ళిపోవచ్చు ప్రశాంతంగా. మనకి మళ్ళీ వచ్చేటప్పుడు అది ఒక లాకర్స్ ఒక ఫ్రీగానే ఉంటాయి, ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోరు. తర్వాత బెడ్షీట్ పెట్టుకున్న తర్వాత టెంపుల్ నేను సర్వదర్శనం త్రీ హండ్రెడ్ టికెట్ బుక్ చేసుకుని వెళ్తున్నా కాబట్టి కంపల్సరీ పంచ తర్వాత చెల్ల అయితే కంపల్సరీ తీసుకుని వెళ్ళాలి, అది లేకుంటే అలో చేయరు. అందుకోసం అని చెప్పేసి నేను ఇది చెల్ల ఇది పంచ రెండు కలిపేసి సపరేట్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈ దేవుని దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఇది ఈ బట్టల కాడికి ఈ షర్ట్ అయితే తీసుకుని వెళ్తున్నాను. రేపు దర్శనానికి అయితే ఈ షర్ట్ షర్ట్తోనే వెళ్తున్నాను స్వామివారి చూడనీకే. ఈ సపరేట్ పెట్టేద్దాం. దాని తర్వాత ఒక టవల్, ఒకటి ఎక్స్ట్రా నైట్ ప్యాంట్ వచ్చేసి, తర్వాత ఒక టీ షర్టు, ఇంకొక ప్యాంటు, తర్వాత నేను డైలీ యూజ్ చేసే ఫేస్ వాష్, తర్వాత hand cleaner, brush and tooth paste ఇవన్నీ కలిసి ఒకటి చిన్న బ్యాగ్ లాంటిది అయితే వేసుకున్నాను. మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే బ్యాగ్ వేసినాం అనుకో కొంచెం టైం పడుతుంది తీయడానికి. ఇది పైన పెట్టేసుకుంటే మనకు సింపుల్గా ఉంటుంది తీసుకోవడానికి. దీంతో పాటు పవర్ బ్యాంకు ఖచ్చితంగా మనం ఎక్కడ ట్రావెల్ చేసినా పవర్ బ్యాంక్ మాత్రం కంపల్సరీ తీసుకు క్యారీ చేయాలి. ఎందుకోసం అంటే మనం డైలీ మనం తీస్తుంటే బ్లాగ్ తీస్తుంటాం కాబట్టి ఛార్జింగ్ ఎప్పుడైనా అయిపోవచ్చు కాబట్టి కంపల్సరీ అయితే నేనైతే ఎక్కడ పోయినా పవర్ బ్యాంక్ తీసుకెళ్తాను. దాంతోపాటు తెలుసు కదా, యూట్యూబర్ దగ్గర ప్రతి యూట్యూబర్ దగ్గర ఖచ్చితంగా అయితే ఉంటుంది మినీ ట్రైప్యాడ్. ఇది ఇది కూడా కంపల్సరీ క్యారీ చేస్తాను నేనైతే. ఇంతే ఫ్రెండ్స్, నేను తీసుకెళ్లే లగేజ్ అయితే ఇవే. ఇంకా ఇంత నుంచి ఏం తీసుకెళ్ళాను. దీంతో పాటు అయితే వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్తున్నాను. ఎందుకోసం అంటే మనకు రేపు మార్నింగ్ వరకు మనకు ట్రైన్ రేపు నైట్ టైం ఏం దొరకకుండా ఉంటాయి కాబట్టి అందుకోసం నేను ముందు జాగ్రత్తగా కొంచెం పెద్ద bottle two two litres bottle అయితే తీసుకుని వెళ్తున్నాను ఫ్రెండ్స్. వీటితో పాటు ఒకటి చార్జర్ కంపల్సరీగా మనకి చార్జర్ తీసుకెళ్తున్నాను. ఇది కూడా పైన పెట్టుకుంటాను, ఎందుకంటే మనకు ఏమన్నా తీసుకునే ఈజీగా ఉంటుంది. దీంతో పాటు బ్లూటూత్. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, మన మన లగేజ్ అయితే రెడీ అయిపోయింది తిరుపతికి వెళ్ళడానికి అయితే. లెట్స్ వెళ్దామా? Let's go.
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధం.
First time solo trip అయితే వెళ్తున్నాను కాబట్టి అమ్మ దీవెనలు ఖచ్చితంగా ఉందని చెప్పి అమ్మని అయితే వేడుకుంటున్నాను.
చీకటి నిన్నేం చేయదులేరా, అమ్మ దీవెనిది నా కొడుకా, అమ్మ దీవెనిది నా కొడుకా.
చెప్పి ఏడుకొని చెప్పు నేను.
తిరుపతి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నీకు ఏం తీసుకోవాలి చెప్పు? తిరుపతిలో
బొమ్మ
ఏ బొమ్మ కావాలి?
రారి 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 జేసీబీ.
లారీయా? నీకు?
నాకు చోటా భీమ్ కావాలి.
సరే తీసుకొస్తా. పప్పి నాన్న
నాన్న నాకు డోలు కొట్టదు గిట్లా గిట్లా.
నీకు నాకు పంపిస్తాను. Let's start the video.
Let's start the video. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఇప్పుడే శ్రీరామ్ నగర్ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాను. ఫ్రెండ్స్ ఇదే శ్రీరామ్ నగర్ రైల్వే స్టేషన్. ఇక్కడ టైం కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్లీ ట్వంటీ థర్టీ ఫోర్, అంటే eight o'clock thirty four minutes అయితే అవుతుంది. ఇంకా మన ట్రైన్ అయితే ట్వంటీ మినిట్స్ డిలే అయితే ఉంది.
ఇక్కడ మా సాయిగాడు మా నాన్నగాడు మూసుకున్నారు. వీడు నన్ను డ్రాప్ చేయడానికి అయితే వచ్చిండ్రు, సిగ్గుపడుతున్నారు. ఏ ఫేస్ చూపియండి అబ్బాయిలు. వీడు పెళ్లి కొడుకు.
Shirt
just ఒక ఎంత ఒక టెన్ డేస్ లారా ఏ ఫిఫ్టీన్ డేస్ లో ఈయన పెళ్లి కాబోతుంది.
fifteen days.
అందరు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ చెప్పండి.
Thank you.
దీని తర్వాత ఈయనకే పెళ్లి.
వీడికి వీడికి
ఈయనకి ఎవరిని పిల్ల ఉంటే ఖచ్చితంగా
కట్ చేస్తాడు పట్రా.
పిల్లాడు బాగున్నాడు కదా, సో స్మార్ట్ ఉన్నాడు. ఎవరైనా అమ్మాయి ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ సంబంధం ఈయనకి.
సరే చేస్తారులే అని.
ఎక్కే ఫ్రెండ్స్, ఇదైతే third A C compartment. First time అయితే నేను ట్రావెల్ చేస్తున్నా థర్డ్ ఏసీలో అయితే. ఇద్దరికైతే ఎప్పుడు స్లీపర్లో జనరల్ అయితే ట్రావెల్ చేసిన. ఫస్ట్ టైం అయితే థర్డ్ ఏసీలో అయితే ట్రావెల్ చేస్తున్నా. ఈ విధంగా ఉంది కోచ్ అయితే మనకి చూస్తున్నారు కదా. ట్రైన్ అయితే డోర్ ఓపెన్ చేస్తుంటే నా సీట్ అయితే చూపిస్తాను మీకు. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఇంకొక వన్ అవర్ లో సిక్స్ థర్టీకి అయితే మనం అయితే తిరుపతికి అయితే రీచ్ అవుతాము. అంత లోపల నేను బ్రష్ కంప్లీట్ చేసుకోవాలని బ్రష్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వాషింగ్ మెషిన్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికి. టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీ అయితే అవుతుంది. కానీ ఇప్పుడే తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. మా ట్రైన్ అయితే కరెక్ట్ టైంకి అయితే స్టేషన్కి అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది తిరుపతి రైల్వే స్టేషన్ అయితే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది తిరుపతి రైల్వే స్టేషన్. ప్రజెంట్ అయితే నాకు తెలిసి ఇది కన్స్ట్రక్షన్ అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నట్టున్నారు. ఫస్ట్ టైం సోలోగా అయితే తిరుపతి ట్రిప్కి అయితే వచ్చాను. ఫస్ట్ టైం సోలోగా అయితే ట్రావెల్ చేస్తున్నాను. అది కూడా ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని తిరుపతి టెంపుల్కి అయితే సోలోగా అయితే వస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడే తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బయటకు అయితే వచ్చాను. బయటకు వచ్చేసి ఆటోకి అయితే చూస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం అలిపిరికి అయితే వెళ్ళాలి కదా. అలిపిరికి వెళ్ళాలంటే ఎంత కాస్ట్ అయితే తీసుకుంటారో మీకు అయితే చెప్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడే తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బయటకు అయితే వచ్చి మనం అయితే ఇప్పుడు అలిపిరికి వెళ్తున్నాం కదా. అలిపిరికి ఇక్కడ నుంచి ట్యాక్సీస్ అండ్ ఆటోస్, జీప్స్ అయితే అందుబాటులో ఉన్నాయి, బస్సులు కూడా ఉన్నాయంట. సరే, మనం అక్కడికైతే వెళ్దాము. ఇప్పుడైతే మనం ఇప్పుడైతే మనం అలిపిరికి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడే నేను అలిపిరికి వెళ్ళడానికి అయితే ఆర్టీసీ బస్ అయితే ఎక్కాను. బస్సులో అయితే ఎవ్వరు లేరు, జస్ట్ ఒక ఇద్దరు అయితే ఉన్నారు వెనకాల. ఫ్రెండ్స్, ఇందాకైతే ఎవరు లేరుగా బస్సులో, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫుల్ అయితే నిండిపోయారు. చూస్తున్నారు కదా,
सुशील
ఫుల్ అయితే అయ్యారు.
आपण एक बीस रुपया नारळ साहेब देखो तो बॅगे माथे पाडले पडून लागत.
ఆ ఇక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి మెట్ల వరకు అయితే ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు.
सामान सारू नारळ फोडणं फोडणं आपण आणि सामान कोई मेले नाही आपण. वो एक बात ध्यान रखना, पूर के सामान.
గాయ్స్, ఈ బస్సులో అయితే మేము ఇప్పుడే అలిపిరి మెట్ల దగ్గరికి అయితే చేరుకున్నాము. గాయ్స్, ఇప్పుడే బస్ అయితే ఇక్కడ రోడ్డు పైన అయితే తిప్పేసి వెళ్ళింది. ఇక్కడ నుంచి అలిపిరికి అయితే కొద్ది దూరంలో అయితే అలిపిరి మెట్లు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. మనమైతే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాము రోడ్డు పైన. ఇక్కడ మొత్తం రోడ్డు పక్కన అయితే మొత్తం టిఫిన్ సెంటర్స్ అయితే ఉన్నాయి. కనిపిస్తున్నాయి, వరుసలు ఉన్నాయి. చూద్దాం మనం ఇంకా మనం ముందర పోయిన తర్వాత ట్రై చేద్దాము. నాకు అంత మంచిగా అయితే అనిపించట్లేదు. రష్ అయితే చాలా ఉంది తిరుపతిలో. వామ్మో.
మానవ సంకల్పానికి తోడై నిలిచిందా దైవం.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను అలిపిరి దగ్గర అయితే ఉన్నాను. అలిపిరి దగ్గర నుంచి మెట్ల మార్గం ద్వారా లోపలికి అయితే వెళ్తుంటే మన సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు. హాయ్ నా, హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
ఖచ్చితంగా అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి అన్న, ఏమన్నా చెప్తే.
అట్లనే అన్న లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి బా ఛానల్. చేయండి. ముని రాస్తారు ముని.
ఏ ఎవరన్నా మీది? ఎవరు? తిరుపతి. ఓకేనా, thank you thank you so much.
ఆ, దేవకోన.
Okay ఓకేనా, ఓకే. ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే అలిపిరి మెట్ల మార్గం. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్తుంటే మనకు మెట్లు అయితే వస్తాయి. ఇదే మనకు లాస్ట్. ఇక్కడైతే మొత్తం అన్ని టెంకాయలు అవన్నీ అయితే అమ్ముతున్నారు. మనకి ఇక్కడ నుంచి బయలుదేరే ముందు అయితే ఈ టెంకాయలు తీసుకుని మెట్ల మార్గం ఎక్కేటప్పుడు అయితే టెంకాయ కొట్టేసి అయితే వెళ్తారు పైనకి అయితే. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనము అలిపిరి మెట్ల దగ్గరికి అయితే చేరుకున్నాము. ఫ్రెండ్స్, అలిపిరి టు తిరుమలకి అయితే నేను వేరే వీడియో అయితే చేస్తున్నాను సపరేట్ గా. ఇప్పుడు మన అలిపిరి నుంచి తిరుమలకి అయితే మన ప్రయాణం అయితే స్టార్ట్ కాబోతుంది. ఈ జర్నీ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. Thanks for the watching. Jai Hind.